ఒక ఐదు నిమిషాలు ఈ దేవుడు మాటలు ఆలకిస్తారని ప్రభు పేరట మిమ్మల్ని బతిమాలు కొనుస్తున్నాము. మానవుడు జన్మించిన మొదలుకొని చనిపోయేంత వరకు మనము ఏదో ఉద్యోగమో, వ్యవసాయమో, వ్యాపారమో, చేతి పనో అని చేసుకుని బ్రతుకుతుంటామండి. ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ప్రతి మానవుడు ఏదో రోజుని వెళ్ళిపోతామండి. ఇది శాశ్వతమైంది కాదండి అని మీకు తెలుసు, మాకు తెలుసు, అందరికీ తెలుసండి. అయితే మరి ఈ భూమి నుంచి మరి మనం వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నామండి? చనిపోయిన తర్వాత ఇంతవరకే అంటారా? ఇక్కడ తిని, ఈ పెళ్ళిళ్ళు చేసుకుని, బిడ్డలు కనుక్కుని, ఆస్తులు సంపాదించుకుని, ఇల్లు కట్టుకుని, మరి వృద్ధాప్యం అయిపోయిన తర్వాత చనిపోయి వెళ్ళిపోతామే అనుకుంటున్నారా? లేదండి. పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి, ఆత్మకు సావు లేదు, శరీరం నిష్ప్రయోజనం, ఆత్మే జీవింపజేస్తున్నది అని పరిశుద్ధ గ్రంథం చెప్తుందండి. మన పూర్వీకులు, మన పెద్దలు కూడా చెప్తారండి. మరి ఆత్మ అంటే ఏంటండి? ప్రాణము. ప్రాణము ఆత్మ, ఆత్మ ప్రాణము రెండు. అది ఎక్కడికి వెళ్తున్నాయండి? తన దయచేసిన దేవుడి దగ్గరికి వెళ్తాయండి. మరి మనుషులుగా మనం ఈ భూమి మీద మనకు చట్టం ఉందండి. ఆ చట్టం ప్రకారం మనం ఇక్కడ నడాలి. ఏదైనా తప్పు చేస్తే కోర్టులు, పోలీస్ స్టేషన్లు, మరి పీటర్లు మనల్ని శిక్షిస్తారండి. మరి అలాగే దేవుడికి కూడా ఒక చట్టం ఉందండి. మరి ఆ నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలని ఆయన మరి ఆశపడుతున్నాడండి. మరి ఆజ్ఞ అతిక్రమమే పాపమండి. మనం ఏది పాపం చేయక్కర్లేదండి. ఏ పాపము మరి ఈ భూమి మీద మనము ఒకరు కొట్టినా, తిట్టినా, ఒక దూషించినా పాపం అంటారండి. మరి ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటే నిజమైన దేవుణ్ణి తెలుసుకోకపోవడమే పాపమని బైబిల్ గ్రంథం చెప్తుందండి. మరి ఆ పాపం పోవాలంటే మనం ఏం చేయాలండి? ఆ నిజమైన దేవుణ్ణి తెలుసుకుని, ఆయన విశ్వసించి, నమ్మి, రక్షణ పొంది యథార్థంగా జీవిస్తే ఆ నిత్య జీవం అండి. ఆ నిత్య జీవంలో మనకు వంద సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు కాదండి, శాశ్వతమైన జీవితం అండి. ఆ శాశ్వతమైన జీవితంలో మనకి అక్కడ రోగాలు, జబ్బులు, హాస్పిటళ్ళు, అక్కడ బంధుత్వాలు, కుటుంబాలు ఉండవండి. ఆ దేవుడి దగ్గర మనము శాశ్వతంగా జీవిస్తామండి. మరి ఆ జీవితం కావాలంటే ఆ నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలండి. ఆ నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు అండి. మరి ఆయన విశ్వసించి రక్షణ పొంది యథార్థంగా బ్రతికితే ఆ దేవుడు శాశ్వతమైన జీవితం ఇస్తానంటున్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, మరి దీపం ఉండగానే వెళ్ళి చక్క పెట్టుకోమని మన పెద్దలు చెప్తారండి. మనం బ్రతుకుండగానే, ఆ మనము జీవించు జీవించుతూ ఉండగానే ఆ నిజమైన దేవుణ్ణి తెలుసుకుని ఆయన విశ్వసించి రక్షణ పొంది మన హృదయంలో ఆయన వాక్యాన్ని భద్రపరుచుకుని ఆయన్నే ఆరాధిస్తే ఆ నిత్య జీవం ఇస్తాడండి. కనుక మరి మీరు మేము ఇవాళ ఈ గ్రామం రావడానికి ఏది ఆశించి కాదండి. మీరు పెట్టే భోజనాలు, ఇచ్చే టీలు, టిఫిన్లో లేదా డబ్బుల కోసం కాదండి. మీరు పెట్టే భోజనాలు, ఇచ్చే టీలు, టిఫిన్లో లేదా డబ్బుల కోసం కాదండి.
మేము ఒక్కొక్కరు ఐదు వందలు ఆరు వందలు సంపాదించుకునేది వదిలిపెట్టి మీలాంటి భక్తులందరూ ఆ నిజం తెలుసుకోవాలని, మీలాంటి పుణ్యాత్ములందరూ ఆ నిజం తెలుసుకోవాలని మేము ఆశపడుతున్నాము. కనుక మీరు ఆ నిజమైన దేవుడు యేసుక్రీస్తును నమ్మి విశ్వసించి రక్షణ పొంది యథార్థంగా జీవిస్తూ ఆ నిత్య జీ- నిత్యలోకం జీ చేరాలని ప్రభు పేరట మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాము. ఆమేన్, ఆమేన్. దయగల తండ్రి.